సో ఇప్పుడే మనకి శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే మేము ముందుకైతే వచ్చాను. సో శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వాతావరణం అయితే మారబోతుందన్నమాట. శనివారం సాయంత్రం నుంచి మనకి వాతావరణంలో మార్పులు అయితే రాబోతున్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా వాతావరణం అయితే మారబోతుంది. విపరీతమైన ఎండల నుంచి తప్పించుకోవడం అవకాశం అయితే వచ్చిందనమాట రెండు రాష్ట్ర ప్రజలకు కూడా. తెలంగాణలో మొత్తం రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో కూడా వాతావరణం అయితే మారబోతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ప్రకాశం, నెల్లూరులో కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా మనకి నెక్స్ట్ ఈస్ట్ గోదావరి, ఇలా కొంతవరకు ఈ ప్రాంతాలు, వెస్ట్ గోదావరిలో కొంతవరకు మినహాయించి మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా చల్లగా మారబోతుంది అనమాట వాతావరణం. మనకి శనివారం సాయంత్రం కల్లా ఈ క్లైమేట్ మార్పు అయితే రాబోతుంది. కొంతవరకు కూడా ఎండలు అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి, కానీ అంత ఎండలు అయితే ఉండవు అనమాట. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. శనివారం సాయంత్రం కల్లా వాతావరణంలో మార్పులు వచ్చి జిల్లాలన్నీ కూడా చల్లబడబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ శనివారానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.